ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసం జూలై నెల 2024 నుంచి కన్య రాశి వారికి ఏ విధంగా ఉంది? ఇక్కడ కన్య రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే షష్టమాధిపతి షష్టమందు, షష్టమాధిపతి స్వక్షేత్రాధిపతి శని, అష్టమాధిపతి అష్టమందు, అష్టమంలో మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు అష్టమందు. ఈ షష్ట అష్టకములు వర్తించవు. షష్టమాధిపతి షష్టం ముందున్నాడు, అష్టమాధిపతి అష్టం ముందున్నాడు. పాపులు బలవంతులైనప్పుడు విపరీతమైన రాజయోగముండును. ఇక్కడ బుధుడికి బుధగ్రహ, ఇక్కడ కన్యరాశి వారికి బుధుడు అధిపతి. బుధుడు ఏకాదశ లాభస్థానంలో ఉన్నాడు. వ్యాపారం చేసే వాళ్ళకి మంచి లాభదాయకంగానే ఉంటుంది. వీళ్ళ పలుకుబడి, వీళ్ళ మాట తీరు, మాట నైపుణ్యత అంతా లాభదాయకంగానే కలిసి వస్తుంది. వీళ్ళ ప్రవర్తనలో ఏదైనా సాధించే గుణం ఉంది. అయితే ఇక్కడ భాగ్యమందు గురుడు, ధనానికి లోటు లేదు. ధనం ఏదైనా సరే, ఏ రూపేణా సరే ధనం అన్నది చేతికి అందుతుంది. అప్రయత్న ధనలాభం అంటే ప్రయత్నం లేకుండా కొంత ధనం కలిసి వస్తుంది అన్నటువంటి వాస్తవమే అయినప్పటికీ కూడా అందరికీ అది వర్తించదు. మీ జాతక ఫలాన్ని బట్టి గోచారం 70% కలిసి వస్తుంది, అది వాస్తవం. గోచారాన్ని దృష్టిలో పెట్టుకొని మేము చెప్తున్నాం. అయితే అప్రయత్నముగా అంటే కొన్ని రకాలుగా అదృష్టవంతులు, అదృష్టం కలిసి వస్తుంది. కన్యరాశి వారికి చాలామంది కోటాను కోట్ల జనం ఉంటారు. అందులో కొంతమంది గోచారం, ఈ గోచారం 70% కలిసి వచ్చి వారి గ్రహ సంచారంలోనూ కూడా సమతుల్యమైనటువంటి భావాలు ఉన్నట్టుగైతే వాళ్ళకి అనుకూలమైనటువంటి మార్పులు ఉంటాయి. అయితే ఇంకోటి చెప్పచ్చు, కన్యరాశి వారికి కళారంగం బాగా కలిసి వస్తుంది. కళారంగం అంటే ఇక్కడ సినీ నేపథ్యంలో ఉన్నవాళ్ళు, నాటక రంగంలో ఉన్నవాళ్ళు, కళారంగంలో సీరియల్స్లో చేసిన వాళ్ళు, ఫోటోగ్రాఫ్ చేసిన వాళ్ళు, టెక్నీషియన్స్ కానీ ఏ రంగంలో ఉన్నా వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే కన్య రాశి వారి కన్యలో కేతువ, ఇది చాలా ఇంపార్టెంట్. సప్తమంలో రాహు.
అయితే కాలసర్పయోగం అన్నాడు కానీ కాలసర్ప దోషం అన్నాడు కానీ ఇది కాదు. ఎందుకంటే శని పక్కకు వచ్చేసాడు కాబట్టి, ఆరో ఇంట్లోకి వచ్చేసాడు కాబట్టి చాలామంది అంటే కాలసర్ప దోషం ఉంది, ఏమైనా చెయ్యాలా, కాళహస్తిలో పూజ చేసుకుంటే తప్పు లేదు, పూజకే ఉంది, దైవారాధన చేసుకోవడంలో తప్పు లేదు. నేను అందుకే చెప్పాను చాలాసార్లు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోండి, మీకున్నటువంటి ఎటువంటి దోషాన్నైనా నివారణ జరుగుతుంది. కేతు వచ్చినప్పుడు చెప్పాను. అయినప్పటికీ కూడా గ్రహాలు కొద్దిగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి అంత ప్రమాదం వాటిల్లదు. మీరు ఎటువంటి కార్యక్రమాన్నైనా సరే సాధించగలరు. తెలివైన వాళ్ళు, బుధుడు గొప్ప ఉపయోగకారకుడు. ఏకాదశ లాభస్థానంలో ఉన్నాడు, చంద్రుడింట్లో బుధుడున్నాడు, బుధుడింట్లో చంద్రుడున్నాడు. పరివర్తన చెందాడు కాబట్టి ఈ పరివర్తన చెందడం కూడా ఒక యోగమే. అనుకున్నదొకటి అయిందొకటి, ఏదేంటండి నేను ఒకటి అనుకున్నానండి, ఇంకో ఏదైనా మంచే జరుగుతుంది, చెడు కాదు. మంచికే ప్రాధాన్యత వస్తుంది, భయపడవలసినటువంటి పని లేదు. అయితే వ్యాపారస్తులకు అన్ని విధాల లాభదాయకంగా ఉంది. అవివాహితుల కార్యక్రమం చూసుకున్నట్టుగైతే ఏదైనా మంచి అభిప్రాయమే కలుగుతుంది, మంచిగా జరుగుతుంది. అవివాహితులకు కూడా ఏవైనా సరే అంటే ఈ ఆషాఢ మాసంలో సంబంధాలు సెట్ అవ్వవు అంటే రావు, పెళ్లి విషయాలు శుభకార్యాల గురించి ఆలోచించరు. అయినప్పటికీ కూడా ఏదో ఒక మధ్యవర్తిత్వం వల్ల ఖాయం చేసుకునే పరిస్థితులు కూడా లేకపోలేదు. శ్రావణంలో కూడా శుభపరిణామాలు కలుగుతున్నాయి. అవివాహితులకు ఎటువంటి డోకా లేదు. మీ ప్రేమలు ఫలిస్తే, కన్యరాశి అంటేనే ప్రేమైనటువంటి రాశి, ఆకర్షవంతమైనటువంటి రాశి, అనుకూలమైనటువంటి రాశి, అందరిలో కూడా కలిసిపోతారు. వాళ్ళకి వాళ్ళు పొగిడితే చాలు ఏమైనా చేసేస్తారు. అటువంటి భావంతో ఉన్నటువంటి వాళ్ళు కేతు ఇక్కడ ఉన్నాడు కాబట్టి కేతు తాలూకా పరిస్థితిలో ఆధ్యాత్మికంగా దైవాన్ని ఆరాధించుకోవాలి. సూర్య నమస్కారం తప్పనిసరిగా చెయ్యాలి. ఎప్పుడంటే ఈ నెలలో కొన్ని రకాలుగా చెప్పాలంటే వాహన ప్రమాదములు కూడా సంభవించవచ్చును. ఎందుకంటే రాహు సప్తమంలో ఉన్నాడు, అష్టమాధిపత్యంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఏమైనా చిన్న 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 దెబ్బలు తగిలే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఏదైనా తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త, భయం నాస్తి. భయం లేకుండా ఉండగల భయంతో ఉండాలి. చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా నడుచుకోవాలి. ప్రతిదీ కూడా క్లిష్టమైన సమయం. కేతు వచ్చిన దగ్గర నుంచి 18 నెలల కాలం కూడా కత్తి మీద సాములాగా చెప్పాను.
పరిస్థితులు అనుకూలించినట్టుగా అనుకూలిస్తూ దగ్గరికి వచ్చి చేయి జారిపోతుంటాయి. దాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. దైవమే మార్గము, దైవాన్ని విడనాడకండి. దైవాన్ని మీరు విడనాడితే మీకు సుఖం లేదు, మనసు కలవరం అవుతుంది, ఆందోళనకరంగా ఉంటుంది, ఏదో పోగొట్టుకున్నట్టు వెళుతుంటుంది. అన్ని రకాలుగా పైకి చెప్పుకోలేని బాధలు కూడా అనుభవిస్తుంటున్నారు. గుప్త ధనము కూడా తస్కరం ఏదైనా సరే చేతిలో విలువైన వస్తువులు పోగొట్టుకోనుట, ధనం చేతికొచ్చి చేయి జారిపోవడం, అప్రయత్న ధనలాభం అన్న ఇందాక మళ్ళీ ధనం పోతుందని చెప్తున్నారు. ఇదేంటంటే ధనము కలిసి వస్తుంది, ఉన్న డబ్బులు మాత్రం జాగ్రత్త లేకపోతే విలువైన వస్తువులు ఎలా పోగొట్టుకుంటారో ధనం కూడా మీ దగ్గర నుంచి తస్కరించబడుతుంది. దొంగలు మీ చుట్టూ ఉంటారు, చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. గోచారం కొద్దిగా కలిసి వస్తుంది, కొన్ని రకాలుగా ఇబ్బందిగా ఉంటుంది. అలాగనేసి నష్టం ఏం కాదు, మంచిగా ఉంది. రైతాంగానికి చాలా బాగుంది. ఈ సంవత్సరంలో ఈ నెలలో ఏది తలపెట్టినా ఏ గింజలు చల్లినా మీకు నష్టం వాటిల్లదు, ఇది వాస్తవము. కాబట్టి దైవాన్ని ఆరాధించండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మంగళవారం పూట ఆంజనేయ స్వామి వారిని ఆరాధించుకున్న లేక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకున్న మీకు మంచి శుభ సంవత్సరంగానే ఉంటుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.